ముందుగా అందరికి వచ్చి గుడ్ మార్నింగ్. <laughs> టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ అవుతుందన్నమాట. సో ఇప్పుడే లేచేసాము, అంటే ఇప్పుడే లేయలేదులేండి, మ్యాక్సిమం లేచి ఒక వన్ అవర్ అయిపోయిందనమాట. లేచిన తర్వాత కొంచెం వాతావరణం చల్ల చల్లగా ఉంటే బయట ఎంజాయ్ చేసామన్నమాట ఒక వన్ అవర్ పాటు. ఆ తర్వాత ఇంకా పనులు స్టార్ట్ చేసుకోవాలి కదా అనేసి ఫస్ట్ అయితే అన్నం పెట్టేసా. ఇటు పక్క మా వరుణ్ కన్నా కోసం పాలు పెట్టా. మా బుడ్డ పాప ఇంకా నిద్రపోతుందనమాట, ఫుల్ డీప్ నిద్రలో ఉంది. ఇంకా ఇంకా అమ్మ అమ్మ బయట బట్టలు బోకులు చూసుకుంటుంది. సో నేను వచ్చేసి అన్నం చేసేసి రెండు బంగాళదుంపలతో కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు మా చిట్టల్లి బర్త్డే అనమాట. సో మా చిట్టల్లి బర్త్డే కదా అనేసి ఇంకా ఎలాగో ఆఫ్టర్నూన్ అంటే ఫుడ్ ప్రిపరేషన్ ఉంది. అన్నం, పప్పు, రసము, పాయసం ఇలాంటివన్నీ వన్ తర్వాత స్టార్ట్ చేసుకుంటాం అనమాట. ఆ లోపు మేము తినడం కోసం నేను ప్రిపేర్ చేస్తున్న ఫుడ్ అనమాట ఇది. ఇది వచ్చేసి వేడివేడిగా అవుతున్న అన్నం అండి. ఇక్కడేమో పాలు, ఇక్కడేమో బంగాళదుంప కర్రీ కోసం పెట్టా. అండ్ ఇది వచ్చేసి నైట్ మిగిలిపోయిన అన్నం అనమాట. దీన్ని కూడా ఏదో ఒకటి చేయాలి ఇప్పుడు, తర్వాత చూద్దాం దీని కథ. ఓకే, ఫస్ట్ అయితే కర్రీ చేద్దాం. ఆ తర్వాత కొంచెం కాఫీ కూడా కలుపుకొని తాగేసి మనం పనులు స్టార్ట్ చేస్తుంటే ఇంకా లేవలేదు. లేస్తే స్నానం చేపించి రెడీ చేయాలి ఇద్దరిని. ఇక్కడ చూసారా, నా సుపుత్రిక ఇంకా లేవలేదు, పడుకునే ఉంది. ఇది దోమతెరలో ఫుల్ నిద్రపోతుంది అనమాట మంచిగా పడుకొని. ఇది పడుకుంటేనే నా పనులు అయితే, దీన్ని లేపితే నేను పని చేసుకోలేను. అక్కడ అమ్మ ఫుల్ బిజీ వర్క్లో ఉంది. ఇక నా సుపుత్రుడు లే పొద్దున్నే లేచి టీవీ కాడ అత్తుకున్నాడు. ఇంకా వాడికి ఫస్ట్ పాలు ఇస్తే పాలు తాగి వాడు పని చేసుకుంటాడు. ఇంకా వాడి పని ఏం లేదబ్బా, ఆడుకోవడం, ఫోన్ చూసుకోవడం, తిరగడం అంతే. ఓకే ఓకే ఇందులో వచ్చేసి ఓన్లీ ఉల్లిపాయ, అదే వెల్లుల్లి, ఎండు కొబ్బరి దంచేసా. ఇప్పుడు కారం మసాలాలు అన్నీ యాడ్ చేద్దాం. వానగాలే.
Okay, hi friends, welcome to Swathi Varun. Friends, ఈరోజు మా బుడ్డపాప బర్త్డే అనమాట. ప్రజెంట్ అయితే ఈ బుల్లి డ్రెస్ అయితే రెడీ చేసాను అనమాట. నైట్కి వేరే డ్రెస్ ఉంది. ప్రజెంట్ వచ్చేసి ఇది కొంచెం సేపు క్యూట్గా రెడీ చేసుకున్నా అనమాట, ముద్దు ముద్దుగా అలాగా. నైట్ అయితే కనుక ఈవినింగ్ కేక్ కటింగ్ ఉంటుంది అనమాట. కేక్ కటింగ్కి వేరే డ్రెస్ యాడ్ చేద్దాం. ఓకే, ప్రస్తుతానికి వచ్చేసి ఇప్పుడు బుడ్డ పాప బర్త్డే కదా, సో అందరూ వచ్చేసి మా పాపకి విష్ చేయండి. Nakshatra, many more happy returns of the day. ఇది వాళ్ళకదు. హాయ్ చెప్పినా చిట్టల్లి, హాయ్ చెప్పు.
హాయ్
హాయ్ వర్ణ, నువ్వు హాయ్ చెప్పు.
హాయ్.
అబ్బా, ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి చాలా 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 పనులు ఉన్నాయి. ప్రజెంట్ అయితే వీళ్ళిద్దరిని రెడీ చేశాను నేను, ఇంకా రెడీ అవ్వలేదు. స్నానం చేయాలి, నేను రెడీ చేయాలి, ఇంట్లో దీపం పెట్టుకోవాలి. మళ్ళీ మాకు ఫుడ్ ప్రిపరేషన్ ఒకటి ఉందన్నమాట. ఇక్కడ మా అమ్మ రైస్ ప్రిపేర్ చేస్తుంది అనమాట అన్నానికి. అన్నం, పప్పు, రసం, పాయసం ఇవన్నీ ప్రిపేర్ చేసే ఉన్నాను అనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ ఉంటుంది ఆఫ్టర్నూన్కి. అమ్మలు బాగా నిలిచి ఒక ఫోటో తీస్తా. చిట్నాకాయలు చూడు,
ఇటు నిలబడండి.
బాగా నిలిచే ఫోటో తీద్దాం.
ఇట వీళ్ళిద్దరు ఆడుకో.
వీళ్ళిద్దరూ ఆడుకోనికే సరిపోతుంది చూడు ఎప్పుడు. ఓకే ఫ్రెండ్స్, వన్స్ అగైన్ బుడ్డు పాప బర్త్డేకి విషెస్ చేయండి. ఓకే, బర్త్డే వ్లాగు అన్నీ మొత్తం రేపైతే యాడ్ చేద్దాం.
ఇటు తిరుగు, ఇటు తిరుగు నువ్వు.
ఈరోజు జస్ట్ ఆహా ఏం చిట్టుతల్లమ్మ ఇది. చిట్టల్లి నాకెళ్ళి చూడన్నా, చిట్టల్లి నాకెళ్ళి చూడు.
అక్క
ఇట్లా పెట్టు, నువ్వు పెట్టినానా బాగా పెట్టు. నవ్వురా కొంచెం, ఎప్పుడు మూసుకొని ఉంటావు మూతిని. అమ్మలో నవ్వే.
స్మైల్.
Okay, bye bye. ఇక్కడేమో ఫస్ట్ ఫుడ్ స్టార్ట్ అయింది కదా, ఇక్కడ పప్పు ఉడుకుతుంది. ఇది వచ్చేసి అన్నం రెడీ అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడేమో పాయసం కూడా రెడీ అయిపోయింది, శనగబ్యాళ్ళ పాయసం. అండ్ ఆవు వేడి వేడి రసం, వేడి వేడిగా ఉంది రసం కూడా. దేవుడికి దీపం పెట్టడం అయిపోయింది. ఎవరి పనులలో వాళ్ళు బిజీ. ఇంక పట్టుకో చెప్తా, వీడియో పట్టుకో, వీడియో తీయ నుంచి తీ చెప్తా. అట్లా కాదు, ఊరికట్ట పట్టుకోవాలి అంతే, సరేనా? అట్లనే పట్టుకో. ఏదో తక్కువ అయింది, మొహానికి బొట్టు పోయింది, బొట్టు పెట్టాలా? ఏది బ్యాగ్ ఏది?
ఇదిగో చొట్టుకుని ఇట్టాను, చొట్టుకుని అటు
ఇది అంటట్లే. ఇదిగో కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
అత్త నాకు ఇది కూడా ఉంటారు. ఇది ఇది మూడు ఉంది.
ఏమో సరిపోయిందమ్మ వ్యవహారాలు.
ఇది
పిల్లలకు బొట్టు పెట్టాలి, కాటుక తీసుకురా.
అత్త మూడింది.
అది ఇంత పెడతావా?
ఏయ్,
ఏందమ్మా పిల్లలు రెక్కలు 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 పత్తి చేసినారు ఏందమ్మా?
అది దేవగన్నెలు ఇప్పుడు మంత్రం చేస్తాను, మాయమైపోతావు.
ఏందో పిల్లలు రెక్కలు పత్తి చేసినారు.
ఉండుమా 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 అమ్మా. నక్షత్ర చూడు,
హ్యాపీ బర్త్డే దాదానా ఆడేనా ఆడేనా.
నీకేనా తల్లి, నీకే నీకే. తిరుగు మా నాకెళ్ళి తిరుగు, బొట్టు పెట్టుకుని తిరుగు. ఆహా
వేలా పిన్ని
తిరుగుమా తిరుగుమా. ఏ తుడిపేసావు. ఏమైంది ఏమైంది ఏమైంది? ఏం కొట్టుకుంది?
ఇంట్లో చూడు తిరగబడింది.
ఉండు ఉండు
ఆఫ్ చేశానా?
తీ ఫోటో the, photo the, pose photo.
photo తీయాలనా? Video తీసలే కొంచెం.
నాకు నాకు
సరే నేను ఇట్లా స్క్రీన్ షాట్లు తీసుకుంటా, పర్లేదు. నేను అవకలు చూడుమా, అవకలు చూడు.
చూడు,
చెంచామా
ఇట్లాను ఇట్లాను, ఇచ్చేది పట్టుకో, ఇచ్చేది పట్టుకో, ఇట్లా పైకి పట్టుకో, ఇట్లా కింద పెట్టుకో, కింద ఇట్లా పట్టుకో.
ఏమైంది? నువ్వు తింటావా? దాన్ని తింటావా? బుచ్చి దీన్ని ఇదద్దు
ఇప్పుడు ద అదే ఫోజ్ అంటే. వదులు వదులు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, తిరిగితా తిరుగు
మే దొంగ ఉండదానా.
నువ్వు రెడీ చేసుకోండి, పోతాను, నువ్వు రెడీ చేసుకోండి.
తిరుగు తిరిగే తిరుగు, అటు తిరుగు, అట్టా. కూర్చోమా, కూర్చో, అట్నే కూర్చో, కూర్చో, చెప్తా, కూర్చో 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 కూర్చో, బాగా కూర్చో, బాగా కూర్చో. ఉండత్తా, మంచిగా ఫోటో ఇద్దాం.
మేము చీర పోతుందిరా.
ఇంకా ద దగ్గరకు వచ్చి ఇంకా పైకి వచ్చి
నాకొద్దు.
పక్క జరుగురా.
పైకి వచ్చి ఇప్పుడు ద
కూత బాగుందిలే.
ఇట్టనా?
పైనుంచి అట్లది. ఓకే పక్కరా పక్కరా, పట్టుకోమా పట్టుకో, పక్కరా, పైకి చూడు చిత్తల్లి, పైకి చూడు.
ఇటుదాక ఇటుదా.
ఫ్లేర్ మొత్తం భలే వచ్చింది కదా, రౌండ్ కట్నే.
ఇదా?
ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, కెమెరాకి చూడు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వ్లాగ్ మొత్తం చాలా లెంత్ ఎక్కువైంది అనేసి టూ పార్ట్స్గా డివైడ్ చేశాను అనమాట. ఇంకా బర్త్డే వ్లాగ్ అంటే కేక్ కటింగ్ అంతా మొత్తం కూడాను నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తా, ఈరోజు ఈవినింగ్ యాడ్ చేసేస్తా. సో ప్రజెంట్ అయితే ఇక్కడతో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నా ఇంకా, ఎందుకంటే నాకు ఇప్పటికే లెంత్ నైన్ మినిట్స్ వచ్చిందనమాట. ఎందుకంటే లెంత్ ఎక్కువ పెడితే నా వీడియో అప్లోడ్ అవ్వడం కష్టం అవుతుంది, నాకు ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం కదా. సో అందుకనేసి దీనికి continue video evening evening upload చేస్తా. Okay, bye bye.